R R six news కి స్వాగతం. మనుబోలు ఎంపీడీవో కార్యాలయంలో మంగళవారం సర్పంచులకు కార్యదర్శులకు పంచాయతీ ఆదాయ వనరులపై శిక్షణ శిబిరాన్ని ఎంపీపీ వజ్రమ్మ ప్రారంభించారు. ఎంపీడీఓ జలజాక్షి మాట్లాడుతూ పంచాయతీలలో ఆదాయ వనరులను గుర్తించి తద్వారా పంచాయతీలను అభివృద్ధి చేయాలన్నారు. లైసెన్స్ ఫీజులు, పన్నులు, వేలంపాట్ల గురించి ఆమె అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శులు, సర్పంచులు పాల్గొన్నారు.
అది టెన్ థౌసండ్ ఇస్తున్నారు పంచాయతీ సెక్రటరీ లేదంటే సర్పంచ్. లేదు, ఉందండి, లేదు. ఇప్పుడు ఏఎన్ఎం సర్పంచ్ ఖర్చు పెట్టుకోవాల్సి ఉంటుంది. మీ పాపులేషన్ బేస్ మీద per head four hundred rupees లేదు. దీన్ని మన జనరల్ ఫండ్ అయితే మనం ఏదో తీర్మానం చేసుకొని ఖర్చు పెట్టుకుంటున్నాం, మిసిలేనియస్ కింద ఉంది పెట్టుకుంటున్నాం. కానీ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్కి ల్యాక్స్ అవి కూడా అంతే. ఎన్ఆర్హెచ్ఎం మెడికల్ వాళ్ళదా? టైడ్ అంటే
Water.
water sanitation fifty percent fifty percent sixty percent వచ్చిన దానిలో ఫిఫ్టీ పర్సెంట్ వాటర్కి ఫిఫ్టీ పర్సెంట్ శానిటేషన్కి పెట్టుకుంటాం, అంతేనా? అంటే దేనికి ఖర్చు పెడతాం? ఏం వినిపించట్లా నాకు. దేనికి పెడతారో ఒకసారి చెప్పండి.
Sanitation.
ఎంత వస్తుంది అసలు? ఎంత పర్సంటేజ్ దేనికి వస్తుంది? దీనిలో ఎన్ని రకాలు ఉన్నాయి? కాబట్టి దాన్ని కూడా మనం పక్కన పెట్టేసేయచ్చు, ఉంటే పెట్టచ్చు. ఇవి కాకుండా ఈరోజు మనుబోలు మండలంలో గ్రామ పంచాయతీ సర్పంచ్లకి, గ్రామ పంచాయతీ సెక్రటరీస్కి రెండు రోజుల శిక్షణా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. గ్రామ పంచాయతీలో ఆదాయ వనరులకు సంబంధించి ఎటువంటి మార్గాలు ఉన్నాయి, అందులో పన్నులు, పన్నేతరములు, ఎన్ని రకాల ఆదాయ వనరులు గ్రామ పంచాయతీకి రావడం జరుగుతుంది, వాటిని ఏ విధంగా యూటిలైజ్ చేసుకోవాలి అన్న విషయాల గురించి అవగాహన ఇవ్వడం కోసము ఈరోజు సర్పంచ్లకి, సెక్రటరీలకి రెండు రోజుల శిక్షణా కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. మన ఎంపీపీ గారు ఈరోజు కార్యక్రమాన్ని ప్రారంభించినారు. Thank you.